హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఇంతకుముందు మీకు నేను శ్రీ శక్తి త్రిమూర్తి స్వరూప శ్రీ సిద్ధి వినాయక స్వామి వారు గుడి గురించి చెప్పాను కదండి. మనం లోపలెళ్ళి చూస్తాం, చూసి పూజారి గారిని అడిగి తెలుసుకుందాం. ఈ గుడి విశేషాలు ఏంటి అని అడిగి తెలుసుకుందాం రండి. నేనైతే ఎప్పుడు రాలేదు, నాకు కూడా ఫస్ట్ టైం ఈ గుడి. లోపల ఎలాగుంది మీకు చూపించిపోతున్నాను. లైట్ లైట్గా వర్షం పడుతుంది కదా, అందుకే నేను నిదానంగా మెట్లు ఎక్కుతున్నాను. అలాగానే అక్కడే మంచిగా రెస్పాన్స్ అయ్యి మాకు రిసీవ్ చేశారు. ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అన్నీ అడిగారు. మేము చెప్పామండి, ఇక్కడే అండి మా ఇల్లు అని చెప్పాను. ఎందుకంటే ఈ గుడి నేను ఫస్ట్ టైం రావటం ఇక్కడికి. నేను చెప్తున్నాను అటువైపు నుంచి వచ్చామన్నా అని చెప్పాను. ఒకసారి గుడి లోపలే చూసేస్తాం ఎలాగుంది ఏంటి. చూస్తున్నారా? దండం పెట్టండి అందరూ. చాలా చాలా బాగున్నాయి. చాలా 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 సూపర్గా డెకరేషన్ చేశారు. చాలా నీట్గా అందంగా కనపడుతుంది. ఇటువైపు వచ్చి చూస్తాం ఏముంది. అదిగోండి పూజారి గారు ఇప్పుడే దేవుడికి సేవ చేసి బయటకు వస్తున్నారు. చాలా బాగున్నాయండి, చాలా అందంగా తయారు చేశారు దేవుడిని. చూస్తున్నారా? చాలా బాగున్నాయి కదా. మొత్తం మార్బుల్స్ పెట్టారండి, చాలా బాగున్నాయి. అసలు గుడి లోపల ఎంత అందంగా ఉందంటే అసలు ఒకసారి విజిట్ చేయండి ఈ గుడికి, చాలా బాగున్నాయండి. అమ్మవారికి చూడండి ఎంత మంచిగా అందంగా తయారు చేశారు, చాలా బాగున్నాయి.
ఈ గుడి విశేషాలు ఏంటి మనకి ఇప్పటి వరకు ఏం తెలీదు కదా. సో ఇక్కడే మేము వచ్చాము. ఇంకా మేము అడిగాము ఏంటండి గుడి విశేషాలు ఏంటంటే, పూజారి గారు ఎంత చక్కగా వివరంగా చెప్పారంటే అసలు చాలా బాగా చెప్పారండి, చాలా బాగా చెప్పారు.
కరెంట్ ఇక్కడ మనకి పూజలు అవి.
ఓకే అండి, ఇప్పుడు ఈ గుడికి సంబంధించి పూజారి గారు చెప్తారు. ఓకే అండి, చెప్పండి.
మన గణేష్ నగర్లో వేంచేసినటువంటి త్రిశక్తి త్రిమూర్త స్వరూప సిద్ధి వినాయక స్వామి వారి దేవాలయంలో ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటలకి తెరిచి 10:30 వరకు ఉంటుంది. మరలా సాయంత్రం 6 నుంచి 8 వరకు ఉంటుంది. రోజు చాతుర్మాస దీక్షలో నిత్య హోమాలు, సుదర్శన పంచాయతన హోమం అనేది సుదర్శన హోమం జరుగుతున్నది. ప్రస్తుతము 4 నెలల పాటు జరుగుతుంది. కార్తీక మాసం శుద్ధ ఏకాదశి వరకు జరుగుతుంది. మళ్ళీ గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. రేపు 27వ తారీఖు నుంచి ప్రారంభమవుతాయి. 5వ తారీఖు అన్నదానం, 5వ తారీఖు 5/10 5/9/2025 అన్నదానం జరుగుతుంది.
అన్నదానం.
మహా సంతర్పణ జరుగుతుంది. కావున యావనంది భక్తులు కూడా ఈ కార్యక్రమానికి చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే దసరా నవరాత్రులు కూడా 9 రోజులు కూడా రోజు ఈ పంచాయతన హోమం జరుగుతూ చండీ హోమం కూడా జరుగుతుంది. ఆ రోజు కూర్చున్నట్టు కైంకర్యపరులకు కూడా అన్నదానం ఉంటుంది, భక్తులకు ప్రసాదం ఉంటుంది. ఎవరైనా రావచ్చు, ఎవరైనా పాల్గొనవచ్చు ఈ కార్యక్రమంలో. ఇది దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్నది. ఈ గుడి నూతనంగా ప్రతిష్ఠ జరిగినది. ఫిబ్రవరి 8వ తారీఖు 2025 సంవత్సరం ప్రతిష్ఠ జరిగింది ఈ గుడి. అలాగే ఈ గుడిలో 3 ప్రదక్షిణాలు, 11 బుధవారాలు చేసినందువల్ల కోరికలు తీరిన వారు కూడా ఉన్నారు. దీంట్లో కనీసం 10 మంది 15 మందికి తీరినాయని చెప్తున్నారు. కావున ఎవరైనా భక్తులు కోరుకున్న కోరికలు తీరుతున్నాయి. కావున భక్తులు అందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు ఆలయ కమిటీ సభ్యులు.
ఓకే.
భక్తులకి విజ్ఞప్తి. ఎన్టీఆర్ కాలనీ శివారు గణేష్ నగర్లో ఏం చేస్తున్న త్రిశక్తి త్రిమూర్త స్వరూప శ్రీ సిద్ధి వినాయక స్వామివారి దేవాలయం నూతనంగా ఫిబ్రవరి 8వ తారీఖున గుడి ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ ఆలయం నందు ప్రతిరోజు కూడా నిత్య పూజలు, హోమాలు, కుంకుమ పూజలు అన్నీ జరపబడుతున్నాయి. ఈ ఆలయం నందు ప్రతిష్టలో శ్రీ సిద్ధి వినాయక స్వామి వారు గర్భాలయంగా సిద్ధి వినాయక స్వామివారు, అలాగే ఉపాలయములుగా రమ సత్యనారాయణ స్వామి, సరస్వతీదేవి ఇలాగా ప్రతిష్ఠ చేయబడింది. కావున ఏంటంటే ఈ ఆలయం మందు సత్యనారాయణ స్వామి వ్రతాలు, అలాగే పిల్లలకి అక్షరాభ్యాసాలు, వివిధ కార్యక్రమాలు, పూజలు అన్నీ కూడా, హోమాలు, చండీ హోమాలు అన్నీ కూడా ఈ ఆలయం నందు జరిపించబడతాయండి తెలియజేయటం అవుతుంది. యావన మంది భక్తులు కూడా ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే 27వ తారీఖు అలాగే వినాయక చవితి సందర్భంగా ఈ ఆలయం మందు ప్రత్యేక పూజలు జరపబడుతున్నవి. నవరాత్రులు ఈ కార్యక్రమాలు, నవరాత్రులు, వినాయక చవితి నవరాత్రులు కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. తర్వాత దసరా కూడా ఈ ఆలయం ముందు చండీ హోమం అన్నీ కూడా జరిపించబడుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా శ్రీమాన్ చలమచల్ల కృష్ణమాచార్యులు గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిపించబడుతున్నాయి. యావన మంది భక్తులకి తెలియజేయడం అవుతుంది. సెలవు.
Thank you అండి. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటాకి మర్చిపోవద్దు. మళ్ళీ కామెంట్ చేయండి. మీ కామెంట్కి నేను తప్పనిసరిగా రెస్పాన్స్ అవుతాను friends. Okay, bye. Thank you, thank you so much.